అటవీ శాఖకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. ఆన్లైన్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తున్నారు. చివరి తేదీ థర్టీ ఫస్ట్ జనవరి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఈ notification Wild Life Institute of India release చేయడం అయితే జరిగింది. ఇక్కడ వివిధ పోస్టులు అయితే ఉన్నాయి. ఇండియన్ సిటిజన్స్ ప్రతి ఒక్కరు ఈ ఉద్యోగాలకు సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవచ్చండి. సో ఇక్కడ మనకు ప్రాజెక్ట్ అసోసియేట్కి సంబంధించి ఇక్కడ ఒక వ్యాకన్సీ ఉంది. Thirty five thousand plus H R A salary అయితే ప్రొవైడ్ చేస్తారు. థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు ఈ పోస్టులకు సంబంధించి. Master degree in social science, sustainable development, economic economics, political science, sociology, social work ఇలాంటి కోర్సెస్లో చేసిండి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో ఇక్కడ మీరు ఈ కోర్స్ చేసింటే ఎలిజిబుల్ అండి. ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. డిజైరబుల్ క్వాలిఫికేషన్ కూడా ఉంది, మ్యాండేటరీ అయితే కాదు. సో మనకు నెక్స్ట్ వచ్చి ప్రాజెక్ట్ అసోసియేట్కి సంబంధించి ఇంకో వ్యాకన్సీస్ ఉన్నాయి. సో వీటికి కూడా same qualification thirty one thousand plus H R A salary అయితే ఇస్తారు. సో ఇది కాకుండా ప్రాజెక్ట్ అసిస్టెంట్ వ్యాకన్సీస్ ఉన్నాయి. ఒక వ్యాకన్సీ ఉంది, ట్వంటీ థౌసండ్ ప్లస్ హెచ్ఆర్ఏ ఇస్తారు. అప్ టు ఫిఫ్టీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. B S C, B A, three years diploma in engineering and technology చేసిన వాళ్ళు ఎలిజిబుల్. సో ఏదైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, సోషల్ వర్క్ సంబంధించి లేకపోయినా కూడా ప్రాబ్లం లేదు, డిజైరబుల్ క్వాలిఫికేషన్లో మెన్షన్ చేశారు. సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్ ఉద్యోగాలకి ఒక వ్యాకన్సీ ఉంది, forty two thousand plus H R A ఇస్తారు. ఫార్టీ ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించి master degree in natural or agriculture sciences ఇలాంటి కోర్సెస్లో, లేదంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోర్సెస్లో, లేదంటే ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో, లేకపోతే ఫార్మా, ఎండి, ఎంఎస్ ఏదైనా కోర్సెస్ చేసింటే ఎలిజిబుల్ అండి, అప్లై అయితే చేసుకోవచ్చు. ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, లేకపోయినా కూడా ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ ప్రాజెక్ట్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వ్యాకన్సీ ఉంది, ట్వంటీ థౌసండ్ ప్లస్ హెచ్ఆర్ఏ ఇస్తారు. Bachelor degree in science or zoology అంటే బీఎస్సీ చేసిన బీఎస్సీ, బీజెడ్సీ లాంటి కోర్సెస్ కానీ, లేదంటే ఎకాలజీ, మెరైన్ సైన్సెస్ లాంటి కోర్సెస్ కానీ, లేకపోతే డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ చేసినా కూడా ఈ ఉద్యోగాలకు సంబంధించి ప్రాజెక్ట్ అసిస్టెంట్కి అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ వ్యాకన్సీస్ ఒక ఆరు ఉన్నాయి. ఎయిటీన్ థౌసండ్ ప్లస్ హెచ్ఆర్ఏ ఇస్తారు. ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. బట్ ఎంఎస్ ఆఫీస్ అయితే తెలిసి ఉండాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకోవచ్చు అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ పోస్టులకు. డిగ్రీ ఉండాలి, బట్ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే తెలిసి ఉండాలి. అంటే ఎంఎస్ ఆఫీస్ తెలిసింటే చాలు, కంప్యూటర్ నాలెడ్జ్ అవసరం లేదు, ఎంఎస్ ఆఫీస్ తెలిసి ఉండాలి. నెక్స్ట్ ప్రాజెక్ట్ సైంటిస్ట్ రెండు వ్యాకన్సీస్ ఉన్నాయి. Sixty sixty seven thousand plus H R A provide చేస్తారు. దీనికి సైన్స్ are master degree అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. మనకు పిహెచ్డి కానీ పీజీ కానీ సైన్స్ గ్రూప్స్లో చేసిండే వాళ్ళు ఎలిజిబుల్ ఈ ఉద్యోగాలకు సంబంధించి. ఇంకా మనకు ప్రాజెక్ట్ సైంటిస్ట్ సంబంధించి ఇంకో వ్యాకన్సీ కూడా ఉంది, సిక్స్టీ సెవెన్ థౌసండ్ ఇస్తారు, సేమ్ క్వాలిఫికేషన్ దీనికి. నెక్స్ట్ ప్రాజెక్ట్ అసోసియేట్ నాలుగు వ్యాకన్సీస్ ఉన్నాయి, థర్టీ వన్ థౌసండ్ శాలరీ ఇస్తారు.
దీనికి up to thirty five thousand వరకు అప్లై చేసుకోవచ్చు. మినిమం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో ఎంఎస్సీ ఇన్ జువాలజీ కానీ, వైల్డ్ లైఫ్ సైన్స్ కానీ, ఎన్విరాన్మెంటల్ సైన్స్ కానీ, ఫారెస్ట్ are life science కానీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి మనకు జాబ్ వస్తే ఏదైతే ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో మనం వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఈ ఇన్స్టిట్యూట్లో. సో వీళ్ళకి సంబంధించిన ఒక ప్రాజెక్ట్లో భాగంగా వర్క్ అయితే చేయాలి. అప్లై చేయడానికి ఫీజు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. ఆన్లైన్ మోడ్ ద్వారా పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. మనకు అకౌంట్ నెంబర్ ఇచ్చారు, దానికైతే పేమెంట్ చేయాలి. ఓన్లీ ఇది జనరల్ అభ్యర్థులు మాత్రమే ఐదు వందలు, S C, S T, O B C, E W S, physically handicap అభ్యర్థులు ఫీజు నుండి ఎగ్జామ్టెడ్. బట్ హండ్రెడ్ రూపీస్ అనేది ప్రాసెసింగ్ ఫీజు అయితే పే చేయాల్సి అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ దీనికి సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసే లింక్ ఇచ్చారు. దాంతోపాటు ఆఫ్లైన్లో అప్లికేషన్ ఫామ్ కూడా పంపించాల్సి అయితే ఉంటుంది. వీటికి సంబంధించి ఎలా సెలెక్ట్ చేస్తారనేది కూడా క్లారిటీగా మెన్షన్ చేశారు, చూసి ప్రిపేర్ అయితే అవ్వండి. సో వీటికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ని కూడా ఫిల్ చేసి మనము పంపించాల్సి అయితే ఉంటుంది. ఏదైతే అడ్రస్ మెన్షన్ చేశారో ఆ అడ్రస్కి ఆన్లైన్ ద్వారా కూడా మనము ఒక అప్లికేషన్ ఫామ్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకొని ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. దీనికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను.